ఇంతకుముందు చెప్పినట్టుగానే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 3 నెలల ముందుది కూడా, అంటే 3 నెలలు కలిపి 3000 ఇచ్చే వాళ్ళకి రేపు వచ్చే నెలలో 1వ తారీఖు 7000 అయితే ఇవ్వబోతున్నారు. మిగతా ఇంక అన్నిటికీ 3000 3 నెలలు కలుపుకొని డబ్బులు ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. రేపు జూలై 1వ తారీఖు పింఛన్దారులకి పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు ఇవ్వడానికి సన్నద్ధమైతే అవుతుంది. పింఛన్లు జూలై 1వ తేదీ 3000 నుంచి ఒకేసారి 4000 ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. అవి ఎవరెవరికి ఎంత ఇస్తారనే విషయం ఈరోజు మనం తెలుసుకుందాం. వితంతువులకి 3000 ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 4000 ఇస్తున్నారు. వృద్ధాప్య పింఛన్ ఇంతకుముందు 3000 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 4000 ఇస్తున్నారు. కిడ్నీ బాధితులకి ఇంతకుముందు 5000 ఇచ్చేవాళ్ళు రేపు అయితే 10,000 ఇవ్వబోతున్నారు. ఇంతకుముందు మంచాన పడిన వారికి 5000 ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 15,000 అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ ప్రభుత్వం చేసేటువంటి ప్రభుత్వ పథకాలను తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు GUNTURIANS. సచివాలయం ఉద్యోగస్తులే ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది.